గారికి ఇచ్చా.
ఇచ్చినావా?
ఇచ్చా.
ఆ,
ఇచ్చిన తర్వాత ఆయన అడగాల, ఏరా రెండు బత్తాలు నాకు ఇచ్చను, మీ నాన్న మీ అమ్మ ఊరికి వెళ్ళారుగా, వచ్చాక మీ నాన్న అడుగుతారు, నువ్వేం చేస్తావు సమాధానం చెప్తున్నాడు.
ఆ, యారా? ఆ, ఆ. మరి ఏ సమాధానం ఆ,
నీకేం బాధ లేదు బాబాయ్, సర్వేశ్గా నేను అంటుంది సర్వేశ్వర బాబాయ్ పెద్దోడే సర్వేశ్వర బాబాయ్.
నేను చూసుకుంటా. అదే పెద్దోడా? ఆ,
ఎవరు గౌరవం అంటే గౌరవంగా ఉండలే బాబాయ్, నీకేం బాధ లేదు, రెండు బస్తాలు డబ్బులు ఇయ్యన్న, డబ్బులు ఇచ్చిండు, అయిపోయింది.
ఆ, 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 ఆ. యారా? రెండు బస్తాల డబ్బులు కూడా
2 నిమిషాలు
రెండు బస్తాలు కాదురా.
మంచిది కాదురా, అయిపోయింది.
మరేందమ్మా? ఆ,
ఇప్పుడు ఈ రెండు బత్తాలు బోరం నుంచి బయటికి తీసా.
ఆ,
మరి రెండు బత్తాలు వెళ్తుండగా అమ్మ ఇల్లు చూడమంది.
అవును. ఆ, నానేమో బోరు చూడమను.
అమ్మ వచ్చింది, ఇల్లు చూస్తుంది, ఇల్లు బాగానే ఉంది, బోరం వెళ్తాయింది.
ఆ, ఆ,
ఏం చేయాలని అటు ఇటు చూసి మిల్లు కాడికి వెళ్ళా.
ఆ, ఆ, రేషన్ మిల్ కట్టిన అది నీ తెలివితేటలు బాగుండేరా.
మిల్లు కాడికి వెళ్ళి రెండు బత్తాలు ఊక తెచ్చా.
ఆ,
ఈ రెండు బత్తాలు ధాన్యం అన్నగా ఈ రెండు బత్తాలు ఊక తీసుకొచ్చి
ఆ, ఆ, చేతి సమానంగా.
బోరం నింపే.
అబ్బా. ఆ, ఆ,
నింపేటప్పుడు కొద్దిగా ఊక కింద పోయింది.
ఆ, ఏది?
ఊక
కుట్లు ఉండేటప్పుడు.
ఆ ఊక నింపేటప్పుడు బోరం చుట్టూ ఊక కొద్దిగా పోయింది.
ఆ,
అమ్మ వచ్చింది, నాన్న వచ్చిండు.
ఆ, ఏ, బాగానే ఉంది.
ఎరా బాగున్నాడు, నాన్నగారు
వామ్మో, ఎంత వినయం.
నీతి మంతుడిని, నిజాయితీ పరుడిని.
ఆ, నిజమే నిజమే.
అమ్మా పోయి చూస్తా అన్న.
ఆ, ఆ,
అమ్మ లోపల పోయింది, మొత్తం చూసుకుంది, బాగానే ఉంది.
ఆ, బాగానే ఉంది. ఆ, ఆ, ఏ, ఆ,
నాన్న చూసుకో అన్న. వీడు బోరం దగ్గరకు వచ్చిండు.
ఆ, మొత్తం పొట్టు కనపడుతుంది.
నాన్న నాన్న చుట్టూ ఓ కనపడుతుంది.
ఆ, ఆ,
ఏరా నేను పోయేటప్పుడు ధాన్యం పోసిపోయినా చుట్టూరు ఓకుంది ఏంటండు.
ఆ, ఆ, ఆ,
నాకు డౌట్ వచ్చింది,
ఆ,
ఈడేదో నన్ను కొట్టేటట్టుండో తిట్టేటట్టుండో.
ఆ, ఆ, ఆ,
నాకు ఆలోచన, నాన్న నువ్వు అమ్మ ఊరికి పోయారు, నువ్వు అమ్మ ఊరికి పోయారు, మన ఇంట్లో ఉన్న ఎలకలో పంది కొక్కులు ఊరిపోయినా.
అది ఆ, ఓరమ్మో.
ఆ పంది కొక్కులు ఎలకలు ఈ బోరలో దూరి మొత్తం కొట్టేసి చుట్టూరు తిప్పాను.
ఆ, అబ్బా, ఏం తెలివిరా.
ఆమె ఏమంటారు చూసినావా?
ఏమంటుంది?
నువ్వు ఎట్లుండబట్టి కాదు నువ్వు ఎట్టు తయారయ్యి
అది ఆ, ఆ,
అనే సరే అని చెప్పి ఏదో ఒకటి నచ్చ చెప్పి ఓకే చేసిన.
ఆ, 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 ఏమంటాడు?
చేసిన తర్వాత నాన్న అంటున్నాడు, ఈడు బతికి ఈడిది ఈడిది
ఆ, ఈ పోతే ఈడిదే.
ఈడిది ఈడు మైకోడేనా ఆడేనా?
అదే ఏ మంచోడు.
నేను
ఆ మైకు పెట్టాయనే.
మరి నేను మంచోడు అంటారు నీ ధ్యానం చేయ.
మైకు పెట్టడం మంచిగా పెడతారు.
ఎవరు?
మందులోడు, గౌరవం మందులోడు.
గౌరవపాలెం?
మందులోడు.
వామ్మో! ఇప్పుడు వరకు నాకు తెలియదు. మందులో నా మందులో నా
మాట మాట
మందులోడని సంగతి ముందరకమంటే
నాచారమ్మ నా ముద్దుల బొమ్మ, గోవిందమ్మ గోడ మీద బొమ్మ.
నా చలమ్మ నా బొమ్మ, మైకు పెట్టడా నువ్వే నల్లమ్మ.
అబ్బా.
అదేంట్రా?